భూసాని శ్రీనివాస్ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బొడ్డు లక్ష్మణ్ గారు ఎస్ఆర్ఎస్పి.
మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి జగిత్యాల జిల్లా
వేదిక నూతనంగా ఈరోజు ప్రమాణ స్వీకారం స్వీకారం చేసిన బాడీ సభ్యులందరికీ మరియు అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. ముందుగా మన పెరికకుల బాంధవులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఇట్టి కార్యక్రమాన్ని ఇంత విజయవంతం
ఈనాటి పురగిరి క్షత్రియ పెరిక సంఘం జగిత్యాల జిల్లా అధ్యక్షులు మరియు కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన
నూతన బాడీ మరియు నాతోని పనిచేసిన అందరూ దాదాపుగా ఇదే బాడీలో ఉన్నారు. ఒక ప్రధాన కార్యదర్శి కట్టరవి వారు కరీంనగర్ షిఫ్ట్ అవ్వడం వల్ల నాకు ఏ పదవి వద్దనుకొని వారు రాక కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు బుచ్చన్న గారు ఈ రోజు నుండి సంఘాన్ని నడుపుటకు బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన కుల పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ ముగిస్తున్నాను. Thank you.
మనకు నీడనిచ్చిన చెట్టును కానీ అన్నం పెట్టిన తల్లిని కానీ మర్చిపోవద్దని అంటారు. అలాగే మన పెరుక సంఘం కోసం గత రెండు వేల ఎనిమిది సంవత్సరంలో అనుకుంటా దాదాపు జీవన్ రెడ్డి గారు అప్పుడు R and B R and B minister గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు, అప్పుడు మనకు జగిత్యాల జిల్లా లేకుండే ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉండే ఉంటుండే. అప్పుడు మన పెరిక కులం కోసం ఒక ఎకరం కా ఒక ఎకరం స్థల సేకరణ కావాలంటే అప్పుడు మన పెరిగిల మాటను గౌరవించి అప్పటి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారికి మన మాటను సిఫారసు చేయగానే రాజశేఖర రెడ్డి గారు జీవన్ రెడ్డి గారి మాటను గౌరవిస్తూ మన దాదాపు జగిత్యాల పట్టణం నుంచి ఒక ఇరవై మంది కుల బాంధవులను మనం సీఎం క్యాంప్ ఆఫీస్కు తీసుకుపోవడం జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా మన సంఘానికి, మీ పెరక సంఘానికి కర్నాల్లో ఒక ఎకరం స్థల సేకరణ చేస్తున్నానని ఉత్తర్వులు ఇచ్చారు. మన కుల సంఘానికి ఎంతో సహకారం చేసుకుంటూ వచ్చిండు. గత పదిహేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను చూసినప్పటి నుంచి కుల సంఘాలకు కూడా ఎంతో ఎంతో ఐదు లక్షలు మూడు లక్షలు ఇట్లా ఆర్థిక సాయం చేసుకుంటూ మన పెరుగుల అభ్యున్నతి కోసం అభివృద్ధి కోసం తోడ్పడుకుంటూ ప్రతి జిల్లాలో మనకు మనుగడకు మన పెరుగుల కోసం ఏ విషయంలో అయినా కూడా మనకు అభివృద్ధికి తోడ్పడుకుంటూ వచ్చినారు. నిన్నాక మొన్న కేబినెట్ వ్యవస్థలో మన కుల పెరుక పెరుక కుల సంఘ చరిత్రలో లేని విధంగా ఒక రాష్ట్ర పెరుక కార్పొరేషన్ ఏర్పడడం అనేది చాలా గొప్ప, మనకు మన పెరుక జాతికి అంకితం చేయడం జరిగింది. దీంట్లో మనం దీనికోసం మనం మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం అందరం మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది.
ఇది కేవలం పెరక కులానికి సంబంధించిన సమస్యలు కాదు. బీసీ కులాలు అందరూ కూడా గత కొన్ని దశాబ్దాలుగా ఎదుర్కొంటున్న సమస్యలు చిటికలో పరిష్కరించగలిగిన సమస్యలైనా కానీ అవి పరిష్కారానికి నోచుకోవడం లేదు. దయచేసి మీరు వాటిని శ్రద్ధ వహించాలని. ఇవన్నీ కూడా ఏవి మన డబ్బులతో ముడిపడి ఉన్నాయి కూడా కాదు. ప్రభుత్వ చిత్తశుద్ధి, కొంచెం ఆలోచించే తనం ఉంటే ఇవన్నీ కూడా పరిష్కారం అయితే సార్. అది రెండు మూడు సమస్యలు మీకు చెప్తా, దయచేసి మీరు గమనించాలని కోరుతున్నాను. గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసి బీసీల అందరి యొక్క అసంతృప్తికి గురైందో, గత కేసీఆర్ గారి ప్రభుత్వం బీసీలను ఏ విషయంలో నిర్లక్ష్యం చేసి బీసీలకు దూరం అయ్యారో అదే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి కూడా రావద్దు, ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కూడా రావద్దు అంటే కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలని మా అందరి సమక్షంలో మీకు చెప్తున్నాం సార్. గతంలో కేవలం కొన్ని కులాలకు ఏదైతే జనాభా ఎక్కువ ఉన్నా కొన్ని కులాలకు మాత్రమే స్థలాలు ఇచ్చి, కొన్ని కులాలకు మాత్రమే పదవులు ఇచ్చి, కొన్ని కులాలకు మాత్రమే ఆదరించి మిగతా కులాలన్నింటినీ కూడా గత ప్రభుత్వాలు దూరం చేసుకున్నాయి. ఒక నాలుగైదు కులాలు జనాభా ఎక్కువ ఉన్నదని చెప్పి దగ్గర తీసుకుంటే దాదాపు ఇంకా చిన్న చిన్న జనాభా మొత్తం బీసీలలో యాభై నాలుగు కులాలు ఉంటాయి సార్. యాభై నాలుగు కులాలలో రాజకీయ పక్షాలు ఒక నాలుగైదు కులాలను మాత్రమే పట్టించుకొని మిగతా నలభై ఎనిమిది నలభై తొమ్మిది కులాలను నిర్లక్ష్యం చేస్తారు. దానివల్ల అరవై శాతం ఉన్న బీసీలు దూరం అవుతున్నారు. దయచేసి ఈ విషయాన్ని గమనించాలి. ఇది కూడా నిన్న మొన్న కార్పొరేషన్ ప్రకటించింది, చాలా సంతోషం. కానీ ఆ కార్పొరేషన్కు ఖచ్చితంగా ఒక పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు ఇస్తే మా కులాలలో ఉన్న పేదవారిని పైకి తీసుకురావడం కోసము, పేదవాళ్ళకు సాయం చేయడం కోసం, విద్యా బుద్ధులు నేర్పడం కోసం, హాస్పిటల్ ఖర్చుల కోసం, స్వయం ఉపాధి కోసం ఉపయోగపడతాయి తప్ప కేవలం కార్పొరేషన్ అని కాగితం ఇస్తే మాత్రం సరిపోదు. దీనికి సార్థకత చేకూరాలంటే ప్రతి కులానికి ఎంతో కొంత ఫండ్ ఖచ్చితంగా ఇవ్వాలని కోరుతున్నాం.
మనమంతా ఉమ్మడి కుటుంబం లాంటి వాళ్ళం, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులం. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా జగిత్యాల జిల్లా ఎంతో చైతన్యంతో, ముఖ్యంగా కుల సంఘం నిర్మాణంలో ఎప్పుడు కూడా ఉత్సాహంగా ఇవాళ కార్యవర్గం ఇక్కడ నడుస్తూ ఉన్నది. అదే పద్ధతిలో ఈరోజు దాదాపుగా బొట్టు బుచ్చన్న గారు అధ్యక్షులు, వారి నేతృత్వంలో మరి కమిటీ గొప్పగా వారి సేవల్ని కుల సంఘానికి అందించాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ ఉన్నాను.
ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు, కలిస్తే గెలుస్తాం, విడిపోతే చెడిపోతామని. తప్పకుండా అందరం కూడా ఐక్యతతోటి ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా భావిస్తూ తప్పకుండా ఐక్యతతోటి ముందుకెళ్దాం. ఇవాళ ఏమైంది మొన్నటి ఎన్నికలలో ఎక్కడికి పోయి మనం దండం పెట్టుకొని టికెట్ కావాలని చెప్పి పార్టీల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితులను తప్పకుండా స్వస్తి పలకాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ మనోళ్ళు బలమైన వాళ్ళు ఉన్నారని చెప్పి పార్టీలు మన చుట్టూ తిరిగేటట్టు తప్పకుండా చేసుకోవాల్సినటువంటి అవసరం భవిష్యత్తు లోపల ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కులంలో ఉన్నటువంటి కుల బాంధవులందరి ఐక్యతను మరి కూడబెట్టుకొని ఆ కులంలో వ్యక్తిగతంగా కావచ్చు, మరి వచ్చే అవకాశాలను బట్టి రాజకీయం కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఏ అవకాశం వచ్చినా కూడా ఆ కులంలో ఏ ఆపద వచ్చినా కూడా కులానికి మరి నేనున్నా అనే ఒక ధైర్యం ఇవ్వడం, ఒకరికొకరు పరస్పర సహకారం చేసుకోవడానికి నా కులం బిడ్డ ఉన్నాడు అనే ఒక ధైర్యం ఇవ్వడానికి మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలామంది పెరక కులస్తులకు ఒక దగ్గరికి వెళ్ళాలి, ఒక ఆఫీస్కి వెళ్ళాలి, నా బిడ్డకు సీట్ కావాలి, ఇంకో పని కావాలి, ఇంకో పని కావాలి, ఆరోగ్య సమస్య కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మనం కూడా ఒక ఐక్యతగా ఉంటే ఆ సమస్యలన్నీ పరిష్కారం కావడానికి ఈ యొక్క జిల్లా సంఘం అనేది తోడ్పడుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఏ కులమైనా బీసీ వర్గాల్లో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా ఐక్యతగా ఉండి పరస్పర సహకారంతో మనం అనుకున్న మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే దిశగా అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ఆ బాధ్యత బొడ్డు బుచ్చన్న గారు నిర్వర్తిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నా. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. మరి అప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు బీసీల కోసం పెద్దలు విజయ్ కుమార్ గారు చెప్పినట్టు కోకాపేటలో స్థలం ఇవ్వడం ఆత్మగౌరవ భవనాలకు అనేది చాలా గొప్ప విషయం. అన్ని సంఘాలకు, కొన్ని సంఘాలకు ఇవ్వడం జరిగింది, మరి డబ్బులు ఇవ్వలేదన్నారు. కానీ సంఘం అక్కడ ఉండాలి. మరి పెరక కులానికి కూడా ఒక ఆత్మగౌరవ ప్రతీకగా హైదరాబాద్ నడిబొడ్డున మా సంఘం అనే ఉన్నది అనే విధంగా మరి చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పేసి మరి గర్వంగా చెప్పుకోవచ్చు. మరి ఏదైతే ఉన్నదో ప్రభుత్వం మారినా కూడా నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం బాధ్యతాయుతంగా దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత తప్పకుండా ఉంటుంది. కాబట్టి అవకాశం వచ్చింది, చేసిరు, భూమి ఇచ్చిరు, పైసలు ఇస్తాన్నారు, అవకాశం పోయింది. తదుపరి ప్రభుత్వం దాన్ని నిర్వర్తించాల్సిందిగా మా పెరక కుల బాంధవుల పక్షాన ఒక బీసీ బిడ్డగా నేను కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. పెరక బిడ్డలు చిన్న వర్గం అని చెప్పేసి ఏనాడు మాకైతే చిన్న చూపు లేదు. కానీ ఏ అవసరం ఉన్నా ఏ ఆపద ఉన్నా కూడా వ్యక్తిగతంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, మీ బిడ్డగా జిల్లా పరిషత్ చైర్మన్గా నేను మీ అందరికీ తోడుగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ జై పెరక, thank you, జై హింద్, జై తెలంగాణ.
అంటే సాధారణంగా జిల్లా స్థాయి ఎన్నికలు జరుగుతుంటే ఇదేదో బాగా పోటీ తత్వంతో జరుగుతుందని భావిస్తాను. మా జగిత్యాల జిల్లాకు సంబంధించి మాత్రం అందరూ ఐక్యంగా ఏ విధమైనటువంటి పోటీ తత్వం లేకుండా అందరు కలిసి ఉండే విధంగా ఏదైతుందో ఏకగ్రీవంగా దీన్ని ఎన్నుకున్నందుకు మా సోదరులందరినీ, పెరిక సోదరులందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని చెప్పండి. ఇలా పెరిక కులం యొక్క ఐక్యత, భవిష్యత్తులో మనకు రావాల్సిన హక్కుల సాధన గురించి విజయ్ కుమార్ గారు చాలా చక్కగా పేర్కొన్నారని చెప్పంటున్నాను. ఇవాళ వివిధ ఈ వెనుకబడ్డటువంటి ఒక కులాలే కానీ ఇతర కులాలే కానీ వాళ్ళు ఉన్నటువంటి ఒక ఈ నిరుద్యోగ యువతకు అండగా ఆసరాగా నిలబడే విధంగా కార్పొరేషన్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కార్పొరేషన్స్ ఏర్పాటు చేసుకోవడం వరకు సంతోషం బాగుంది, అందరూ కూడా సంతోషంగా పాలాభిషేకాలు చేస్తున్నారు. కానీ పాలాభిషేకాలు చూస్తుంటే నాతో కూడా భయం అవుతుంది. అంటే ఎందుకంటే కేవలం కార్పొరేషన్ ప్రకటనతోనే సరిపోదు, కార్పొరేషన్ ప్రకటనతో పాటుగా కావాల్సిన నిధులు సమకూర్చడం అనేది ప్రధానమని చెప్పి అంటున్నా. ఈ కార్పొరేషన్ చైర్మన్ కార్పొరేషన్స్ ఏర్పాటు చేయడం సంతోషం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తప్పకుండా తీసుకెళ్తానని చెప్పి అంటున్నాను. నేను ప్రతి కార్పొరేషన్ కూడా కావలసిన నిధుల సమకూర్పు ప్రధానం. కనీసం ఒక పదివేల కోట్లైనా ఇలా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి గతంలో ఉన్నటువంటి ఒక ఫెడరేషన్స్ కార్పొరేషన్స్ కానివ్వండి, నూతనంగా రూపొందింపబడ్డటువంటి కార్పొరేషన్స్ కానివ్వండి, దాదాపు ముప్పై వరకు ఉంటాయని చెప్పి అంటున్నాను. అన్నింటి కలిపి జనాభా ప్రాతిపదికన జనాభాను కొంతమేరకు పరిగణలోకి తీసుకుంటూ కనీసం ఒక పదివేల కోట్లైనా మనం కేటాయింపు చేయగలిగినట్టయితే బలహీన వర్గాల్లో ఉండేటువంటి ఒక నిరుద్యోగ యువతకు అండగా నిలిచే విధంగా, వారికి ఒక ఆసరా కల్పించే విధంగా, వీళ్ళ ప్రభుత్వ పరంగా కల్పించేటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటుగా స్వయం ఉపాధి కూడా ప్రధానమైందని చెప్పి అంటున్నాను. ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు కల్పింప చేయడం సాధ్యమైపోయింది కాదు. స్వయం ఉపాధి కావాల్సిన నిధుల సమకూర్పు ప్రధానం కాబట్టి దానికి సంబంధించి కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పని నేను మనవి చేస్తూ, గత ప్రభుత్వ ఆత్మగౌరవ భవనాల నిర్మాణానికి స్థలాలు కేటాయింపు చేసి సంతోషం. ఒక ఒక స్టెప్ అయింది, ఒక స్టెప్ అయింది. ఇప్పుడు ఇంకో స్టెప్ ఏంటి? భవన నిర్మాణాలు చేపట్టారు. గత ప్రభుత్వం ఏదైతుందో మీకు స్థలాలు కల్పింపజేసి అందులో భవన నిర్మాణాలు చేపట్టవలసిన ఒక బాధ్యత, నిర్మాణం చేపట్టే ఒక బాధ్యత ఈ ప్రభుత్వం. దానికి కావాల్సిన నిధుల సమకూర్పుకు ఇవాళ ఏ వర్గమే కానివ్వండి కాక చెప్పంటున్నా, వారికి అందరికీ ఏ ఆత్మగౌరవ భవన నిర్మాణాలకు సంబంధించి స్థలాలు కేటాయింపు చేయడం జరిగిందో ఆ భవన నిర్మాణాలు కావాల్సిన నిధుల సమకూర్పుకు నేను తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి తీసుకెళ్లి మనకి పెరగ భవనంతో పాటు సంవత్సర కాలంలో మీ భవన నిర్మాణాన్ని చేయించే విధంగా నేను కట్టుబడతా ప్రయత్నం చేస్తాను చెప్తున్నాను. కాబట్టి తప్పకుండా రైతుల సమస్యలను నేను పరిష్కారం చేయబడే విధంగా మా బొడ్డు ముచ్చట ఏదైతుందో నేను సంఘ భవన నిర్మాణానికి కావాల్సిన స్థలాన్ని సమకూరుస్తా అని చెప్పని ఆయన పేర్కొన్నట్టు నేను గమనించింది. నేను నిధులు ఇస్తాను, నేను అదే చెప్పబోతున్నాను. అలా బొడ్డు ముచ్చట ఏదైతుందో ఇక్కడ స్థల భవన నిర్మాణానికి కావాల్సిన స్థలాన్ని ఆయన కల్పింపజేస్తా అని చెప్పి ఆయన పేర్కొనలేదు. ఆ భవన నిర్మాణం పూర్తి చేపట్టే యొక్క బాధ్యత నేను చేపడతాను. నాకు ఈనాడు అవకాశం కల్పించిన మిత్రులకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు ఏదైతే మన అందరికీ అన్ని కులాలకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు, కార్పొరేషన్లకు కూడా నిధులు ఏర్పాటు చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయవలసిందిగా కోరుకుంటూ వారు మనకు హామీ ఇచ్చారు. వారికి రాష్ట్ర సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you అండి.